బ్రదర్ Paulke బ్రదర్కి నా ప్రత్యేకమైన వందనాలు. ఇక్కడ తిమోతి బ్రదర్కి, సంఘ పెద్దలకు కూడా నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత అసలు నాకు ఈ వర్తమానం తె- తెలీదు. దేవుడు అంటే ఎవరో కూడా నాకు తె- తెలియదు పూర్తిగా. అయితే నాకు ఒంట్లో పూర్తిగా బాగాలేదు. అది ఎప్పుడు చెప్పినా నాకు ఏడుపే వస్తుంది. ఎంత ఆనందంగా ఉన్నా సరే ఒకసారి నా సాక్ష్యం చెప్తే నాకే ఏడుపు వస్తుంది. అయితే విక్కీ బ్రదరును బేబీ సిస్టరు నాకు బాగాలేదు అనేసి మా మాయగారు నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. అయినా సరే నా ఒంట్లోని మొత్తం బాడీ పెయిన్స్ భయంకరంగా నేను మామూలు కృంగిపోయాను పూర్తిగా. అయితే విక్కీ బ్రదర్ అన్నారు, బ్రదరు గు- గుంటూరులో మీటింగ్స్ అవుతున్నాయి మా బ్రదర్వి, రండి బ్రదర్ అన్నాను నేను. నేను చాలా వాక్యాలు విన్నాను బ్రదరు, నేను ఇంక అంత దూరం రాలేను, నాకు ఫుల్ బాడీ పెయిన్స్ బ్రదర్ అంటే, నువ్వు రా బావా, బాగుంటుంది మీటింగ్స్ చాలా బాగుంటాయి, నువ్వు గ్యారంటీ స్వస్థత పొందుతావు అన్నారు. అయితే నేను నేను మా భార్య వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడికి బ్రదరు మెసేజ్ చేస్తున్నారు, మెసేజ్ చెప్తున్నారు. అక్కడ ఆయన బ్రదర్ చెప్తుంటే నాకు ఇక్కడ ఏడుపు వస్తుంది. బ్రదర్ మినిమం ఒక వన్ అవర్ చెప్పారు, వన్ అవర్ నేను ఏడ్చుకునే ఉన్నాను. అదేంటది, నేను ఇన్ని వాక్యాలు విన్నాను, నాకు అసలు ఏడుపు రాలేదు, ఏటి లేదు, ఇప్పుడు ఇంతగా నేను ఏడుస్తున్నాను ఏంటి అనుకున్నాను. అయితే మళ్ళీ ఆ రోజు మార్నింగ్ అయిపోయింది. ఈవినింగ్ కూడా సేమ్ బ్రదర్ మళ్ళీ మెసేజ్ చెప్తున్నారు. మెసేజ్ చెప్పిన మళ్ళీ ఏడుస్తున్నాను. అప్పుడు బ్రదర్ దగ్గర ప్రార్థన చేయించుకోవడానికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత బ్రదరు నువ్వు విశ్వాసంతో ఉండు, నీకు తగ్గుతుంది అన్నారు. అలాగే విశ్వాసంతో ఉన్నాం. ఆ మరుసటి రోజు కూడా ప్రార్థనలు అయ్యాయి. బ్రదర్ ప్రార్థన చేశారు. నా ఒంట్లో ఉన్న అసలు నొప్పులు అసలు ఇవన్నీ నేను వాష్రూమ్కి కూడా వెళ్ళాలంటే నాకు ఇంకెవరైనా సపోర్ట్ ఉండాలి. అటువంటిది బ్రదర్ ప్రార్థన ద్వారా నేను స్వస్థత పొందాను. అది మ్, నా జీవితంలో మర్చిపోలేని విషయం. అక్కడి నుంచి గుంటూరు నుంచి వచ్చాను, ఇదే వర్తమానంలో ఉన్నాను ఇక్కడ. ఇది చాలా గొప్ప మా- వర్తమానం. నాకు ఇంత మంచి దైవ సేవకులు దొరికినందుకు నా జీవితంలో నేను దేవునికి ఆయనకి రుణపడి ఉంటాను. ఇంకా ఇంకేంటంటే మా వైఫ్ ఏమంటే ప్రెగ్నెన్సీ అయింది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆమెకి నైన్ మంత్స్ పూర్తయ్యాయి. హాస్పిటల్కి వెళ్దామని బేబీ సిస్టర్ అంటే అక్క ఓకే అక్క అన్నాం. ఆ టైంలో ఎమర్జెన్సీగా ఆమెకి పెయిన్స్ వస్తున్నాయి. అయితే ఎవరికి ఫోన్ చేయాలంటే మన హెవిల్ బ్రదర్కి ఫోన్ చేశారు. బ్రదర్ కూడా వెంటనే సిస్టర్ నేను ఇక్కడే ఉన్నాను, మీ- మీరు రండి సిస్టర్ పర్లేదు నేను డ్రాప్ చేస్తానంటే బ్రదర్ డ్రాప్ చేశారు. బ్రదర్ కూడా Paulke బ్రదర్కి ప్రార్థన చేశారు. అయితే వెళ్ళిన తర్వాత నాకు ఇంతకు ముందే నేను మూడు గంటలకి నాకు ఎప్పుడు కూడా నాకు బ్రదర్ వాక్యం వినడం నాకు అలవాటు బాగా. నేను ఉదయం వింటాను, రాత్రి వింటాను. అసలు నాకు ఫ్రీగా ఉన్నప్పుడే నేను బ్రదర్ వాక్యం వింటాను, వాక్యం తప్ప ఇంకేటి విన్ను. అయితే బ్రదర్ వాక్యం వింటున్నాను. రాత్రి ఐదు గంటలకి మూడున్నరకి ప్రార్థన చేసుకుని ఎర్లీ మార్నింగ్ ఏమంటే ఐదుకి మె- మెలుకు వచ్చింది. మెలుకు వచ్చి మళ్ళీ నిద్ర వచ్చి నిద్ర వచ్చిన తర్వాత నాకు ఒక చిన్న కలలాగా వచ్చింది. మీ ఆవిడ ఏమంటే మామూలుగా నార్మల్ డెలివరీ అవుతుంది అన్నారు. నార్మల్ అవ్వడం ఏంటి ఏంటి అనేసి అర్థం కాలేదు. నేను చాలామంది మా సంఘంలో చెప్పాను, ఇలాగా నాకు ఒక కల కల వచ్చింది, అది అవుతుందా అవ్వదా అనేసి. అయితే ఆ మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత విశ్వాసంతో నేను ఉన్నాను ఒకటే. తర్వాత నేను మూడు గంటలకు ప్రార్థనలో ఉన్నాను. అయితే డాక్టర్లు అక్కడ అందరూ అన్నారు, ఆపరేషన్ చేయాలి చేయాలి అయిపోద్ది, ఆపరేషన్ అవుతుంది అన్నారు. నాకేంటి ఫ్రీ డెలివరీ అవుతుంది అన్నారు, నాకు ఇక్కడ ఆపరేషన్ చేయాలంటున్నారు అన్నారు. మా అత్తగారు నాతో వచ్చారు. వచ్చిన తర్వాత ఆమె అంటున్నారు, మా కూతుర్ని కానీ చంపేది వేటి నువ్వు, డాక్టర్లు హాస్పిటల్లో ఆపరేషన్ చేయమంటే నువ్వేంటి వద్దు వద్దు అంటున్నావు అన్నారు. నాకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, నా దేవుడు గొప్ప దేవుడు, ఎందుకు నాకు అవుతుంది ఎలాగైనా అనేసి. రెండయింది, ఒంటి గంట రెండు మూడు అవుతుంది, అయినా నా విశ్వాసం పోలేదు. నేను మా ఆవిడకి ఒకటే చెప్పాను, పండు మన విశ్వాసం ఉందాం గ్యారంటీ, మన నేను నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, గ్యారంటీగా నువ్వు నార్మల్ డెలివరీ అవుతావు అన్నారు. అలాగే మా ఆవిడ ఏమంటే నార్మల్ అయ్యింది. అది ఎంత సంతోషం అంటే నేను అసలు మాటల్లో చెప్పలేను, ఇప్పటికీ నాకు ఏడుపు వస్తుంది. అయితే పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత అందరూ సంతోషంగా ఉన్నారు, నేను మా అక్క మాత్రమే బాధగా ఉన్నాం. పాప పుట్టింది, రెండు కాళ్ళు వంట, ఒక కాలు ఇలాగుంది, ఒక కాలు ఇలాగా వంకగా ఉంది. వంకగుంటే బ్రదర్కి, Paulke బ్రదర్కి చెప్పాం, బ్రదరు పాప పుట్టింది కానీ ఒక కాలు ఏమంట బాగా వంకగా ఉంది, అసలు అది మాకు భయం వేస్తుంది బ్రదర్ అంటే, బ్రదర్ ఆ రోజు వచ్చారు ఇక్కడ మీటింగ్కి. అయితే బ్రదర్ ప్రార్థనలో పెట్టారు. బ్రదర్ ప్రార్థనలో పెట్టి ఒక రెండు రోజుల్లో ఆ కాలు అనేది ఇలాగున్న కాలు ఇలా వచ్చింది. అది అసలు నా జీవితం అంటే మరి ఇక్కడ నేను ఈ వర్తమానాన్ని కానీ ఈ వాక్యాన్ని కానీ విడిస్తే మళ్ళీ నేను నా పాత జీవితంలోకి వెళ్ళిపోతానేమో అని భయంకి నేను ప్రతిరోజు వాక్యం ఉదయం లెగిసిన సాయంత్రం రాత్రి ఎప్పుడు కూడా బ్రదర్ Paulke బ్రదర్ యూట్యూబ్ ఛానల్లో ఉంటారు. యూట్యూబ్లో ఆయన వాక్యం వింటే నాకు ఎక్కడ లేని బలం వస్తుంది. అదే బలం మీరు అందరూ పొందుకోవాలని ఈ పెద్ద సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.